హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో అయితే చాపల పులుసు అండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మిక్సీలో అయితే పేస్ట్ చేసుకోవాలండి. అలానే బాండీలో మనం నూనె అయితే పోసుకోవాలి. అలానే ముందుగా అయితే చేపలకి ఉప్పు, కారం, పసుపు వేసి కలిపి పెట్టుకోవాలండి. నేను చూపించలేదు, ఇలా కలిపి అయితే పక్కన పెట్టుకున్నాను. తర్వాత మనం ఉల్లిపాయలు, టమాటాలు మిక్సీ వేసాం కదా, ఆ పేస్ట్ అయితే వేసుకోవాలండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మసాలాలు గిసాలు ఓన్లీ అల్లం వెల్లిపాయ పేస్ట్, లైట్గా గరం మసాలా పొడితో సింపుల్ ప్రాసెస్లో చేపల పులుసు అయితే చేసేసుకుంటున్నాము ఈ విధంగా. చూసారా, ఒక 2 స్పూన్లు అయితే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకునే దాంట్లో బాగా మగ్గబెట్టుకోవాలండి, ఎందుకంటే పచ్చివాసన అంతా పోవాలి. బాగా మగ్గబెట్టుకున్న దాంట్లో మనం ఆల్రెడీ ఉప్పు కారం చేపల్లో కలుపుకున్నాం కాబట్టి దీంట్లో కొంచెం లైట్గా వేసుకోవాలండి. దీంట్లో ఒక అర స్పూను కారం, కొంచెం ఉప్పు వేసుకోవాలి. అలానే బాగా కలబెట్టుకోవాలి. మనం ముందుగా వేసుకున్నాం కదా, చూసి వేసుకోండి. బాగా కలబెట్టుకున్న తర్వాత మూత పెట్టుకొని పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనం చింతపండు నానబెట్టుకుని గుజ్జు ఉంటుంది కదండి, అదైతే కొంచెం వాటర్ అయితే అది వేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకోవాలి కొద్దిగా. చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది చేపల పులుసు అయితేను. చాలా సింపుల్గా అయిపోతుందండి, తొందరగా కూడా అయిపోతుంది. చూసారా, ఇలా మరిగిన దాంట్లో మనం ఉప్పు కారం కలిపి పెట్టుకున్న చేప ముక్కలు ఉంటాయి కదా, అవి అయితే వేసుకోవాలండి. చూడండి, అంటే మా సైడ్ ఎక్కువ ఈ పద్ధతిలోనే చేసుకుంటారు. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. చూసారా, చేపలు వేసుకున్న తర్వాత మనం గరిటె అయితే పెట్టకూడదండి, ఇలానే కలుపుకోవాలి. చూడండి, పులుసు అయితే చాలా దగ్గరగా పడుతుంది కదా. అప్పుడు మనం కొంచెం పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, ఓ 4-5 పచ్చిమిరపకాయలు ఇలా కోసి వేసుకోవాలండి, చాలా బాగుంటాయి. ఇలా వేసుకుంటే బాగుంటుంది. చూసారా, పులుసు అయితే మరిగిపోతుంది. అలానే కొంచెం గరం మసాలా పొడి వేసుకోవాలి. అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే కొత్తిమీర వేసాను. ఈ వీడియో మీకు నచ్చిన